హాయ్ హలో అండి, welcome to our channel.
హాయ్.
ఈరోజు టమాటా పచ్చిమిర్చి రోటి చట్నీ మా అత్తయ్య చేస్తుందంట. అది ఎలా ఉంటుందో మేము ఎలా మాట్లాడకుండా చేస్తామో మీరు మా మాటలతో విని ఈ వీడియో చూడొచ్చు. చెప్పండి అత్తయ్య, ఏం చేస్తున్నారు?
ఇది టమాటా చట్నీ చేద్దామని ముక్కలు కోస్తున్నమ్మా. టమాటా
టమాటాలు అవునా?
బెండకాయ ఫ్రై చేసా, టమాటా చట్నీ చేసి పెరుగు తిరగమూత పెడతా. రోటి చట్నీ చేద్దామని టమాటాలు కోస్తున్నా. నేనైతే రోట్లోనే చేస్తామ్మా, రోటి చట్నీ చేస్తా. మీరేంది, మీరు తొందరగా కావాలని ఇప్పుడు పిల్లలు ఏంటి అందరూ చకచకా కావాలనేసి మిక్సీ పడతారు. నేను రోటి చట్నీయే చేస్తా, ఎప్పుడు ఇదే చేస్తా.
రోట్లో చేస్తే చాలా బాగుంటుందా, మిక్సీలో కన్నా బాగుంటుందా?
ఆ రోట్లోనే రుచిగా ఉండాలంటే రోట్లో, మీ పని తొందరగా అవ్వాలంటే మిక్సీ పట్టుకోవటం.
మాకంటే రోళ్ళు లేవు కాబట్టి మేము కూడా మిక్సీలోనే పడతాము. కాకపోతే రోటి చట్నీ అంత టేస్టీగా అయితే ఉండదు. మిక్సీలో కూడా కొంచెం బరక బరకగా ఇట్లానే రోట్ల చట్నీ లాగా అలా చేసుకొని ఇంకా అలానే. సర్లేండి అత్త, ఈరోజు టమాటాలు కట్ చేయండి మొత్తం, నేను మిర్చి కడుక్కొని వస్తాను.
వద్దొద్దమ్మా, మిర్చి వద్దు.
ఎందుకు, ఏం చేస్తారు?
రోట్లో రోటి ప
మిక్సీ కదా అత్తయ్య, మిర్చి పచ్చిమిర్చి కడుక్కొని వస్తాను అంటున్నా.
ఓహో, నా చెవు కొద్దిగా సరిగా వినపడదమ్మా, నేను అట్లనే అనుకున్నాలే కానీ రోట్లో రోట్లో చేస్తే బాగుంటుంది. మామయ్య పిల్లలు అందరూ బాగా ఇష్టపడి తింటారు.
రోలు శుభ్రం కడగమ్మని చెప్పు.
రోటి చట్నీ చేద్దాం. రోలు మంచి శుభ్రంగా కడగమ్మా.
సరే అత్తయ్య. చిటపట్లు ఆడకుండా పేలిపోకుండా ఉంటాయని ఇలా
మంచి పని అమ్మా, బాగుంది. నీ ఐడియా కూడా మంచిగానే ఉందమ్మా.
ఇలా చేస్తున్నా.
చిన్న కోడల పని బాగానే ఉంటుంది, మంచిగానే చేస్తా.
ఇలా చేస్తున్నా.
అవునమ్మా, అట్లా చేయి.
టమాటాలు పెడితే ఆయిల్ వేసినా కూడా పేలకుండా ఉంటాయి, మనకు కూడా మొహాన్ని మీద చిందులు పడకుండా ఉంటాయి. ఆయిల్లో వేయించుతాం కదా, ఆయిల్లోనే కదా వేయించేది మిరపకాయలు.
ఆయిలే అమ్మా, నూనె వేయాలి కదా. ఈ తడి ఎండిపోయే వరకు కొంచెం గ్యాస్ మీద ఇట్లా పెట్టుకోవాలమ్మా. తడి ఎండిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుంటే చిటపట మో సౌండ్ రాకుండా ఉంటుంది. మాకు కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలమ్మా. మిరపకాయలు మంచిగా మగ్గిన తర్వాత కొన్ని పల్లీలు, జీలకర్ర, దీంట్లో ధనియాలు మంచిగా అన్నీ వేసి కరివేపాకు లేతది మగ్గిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి.
ధనియాలు జీలక ధనియాలు కరివేపాకు అన్నీ ఒకేసారి వేయండి అత్తయ్య, మొత్తం ఒకేసారి వేగుతాయి కదా, మళ్ళీ విడివిడిగా వేయించడం ఎందుకు?
జ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, పల్లీలు వేసానమ్మా. వేసి
ఇలా నేను ఒకసారి తిప్పుతా అత్తయ్య.
పెరట్లో పూసినాయి బంతి పూలు. మన పెరట్లో అమ్మా, పెరట్లో పూస్తే తీసుకొచ్చా, దేవుడు కడబెట్టా. నేను కూడా ఒక పువ్వు తలలో పెట్టుకున్నాను.
దీన్ని ఎండిన తర్వాత విత్తనం చేసుకొని మళ్ళీ ఒకసారి ఈసారి కొంచెం ఇంకా పెద్దగా వేసుకుంటే ఎక్కువ చెట్లు అవుతాయి కదా, అప్పుడు మనకి గడపలకి ఇంటికి ఎప్పుడైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
అలాగే అమ్మా, ఆ ఇత్తనం చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం ఎక్కువ పూలు పూసేటట్టు చేద్దాం.
సరే అత్తయ్య.
గుమ్మానికి వేసుకోవచ్చు, దేవుడు ఫోటోలకు వేయచ్చు.
ఇంకా మగ్గినాయి కదా అత్తయ్య, తీసేద్దామా?
తీస్తామ్మా.
తీసేయండి.
ఈ ముక్కలమ్మ
అందులో కొంచెం పసుపు వేయమంటారా?
పసుపు కొంతమంది ఇష్టం వేసుకుంటారు, కొంతమంది వేయరు. నేను కూడా నేనైతే కొంచెం వేస్తా.
ఆయిల్ వేయాలా అత్తయ్య కొంచెమైనా?
ఆయిల్ కూడా వేయాలా, కొద్దిగా లైట్గా పసుపు వేసుకుంటే అది కలర్ వస్తుంది, బాగుంటుంది.
వేయాలా?
వేసుకుంటే బాగా. ఉప్పు కూడా వేస్తామ్మా.
గల్లులు పోయి కదా మనం వాడేది ఎప్పుడైనా.
కల్లుల్లుప్పే వేసుకుంటే ముక్కలు తొందరగా మగ్గిపోతుంది.
ఆహా.
అది మగ్గిన తర్వాత రోలు ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా మంచి.
ఈ ఈ టమాటా ముక్కలు మగ్గేసరికి నేను వెళ్ళి రోలు కడిగేసి రోకల బండ కడిగేసి వస్తా అత్తయ్య.
శిరీష, రోలు మంచిగా కడుగు, శుభ్రంగా కడిగేసి రోలు రోకల బండ కడుగు, కడిగి అక్కడ పెట్టేసాయి. చిన్న కోడళ్ళ ఎల్లిపాయలు, ఇందులో పల్లీలు, మిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లిపాయలు వేసా. కల్
అత్తయ్య మేము ఎప్పుడు మిక్సీలోనే కదా చేసుకునేది, నేను దంచుతూ ఉంటా, మీరు చూస్తూ ఉండండి.
నువ్వు దంచుతావా? ఆహా, అలా నూరుకోవాలి. నువ్వు ఉండు కృషివితో, తమ్ముడు ఏం చేస్తాడో చూడు. తమ్ముడు ఉండు నాన్న, నువ్వు ఉండు.
మెత్తగా నూరమంటారా?
మెత్తగా నూరాలమ్మా, కచ్చపిచ్చ బాగోదు కదా.
అదేలే,
మిరపకాయల తోడికలు అన్నీ మెత్తగా మెదిగిన తర్వాత చింతపండు పల్లీలు మెదిగాక ఇది టమాటాలు వేయాలి.
నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఈ రోటి పచ్చడి, ఇవాళ ఫస్ట్ టైం మీరు చెప్తుంటే చేస్తా ఉన్నా.
ఇది పూరీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, ఉప్మాలో వేసి తినొచ్చు, అన్నం మొత్తం అన్నిట్లో తినొచ్చు.
దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
అన్న అవునమ్మా, పూరీలో బాగుంటుంది, అన్నంలో కూడా తినొచ్చు వేడి వేడి.
పూరీలో చాలా బాగుంటుంది అనుకుంటా అత్తయ్య ఇది.
ఇట్లా దంచు, ఇట్లా బాగా ఇట్లా. నీ చైనా చైన్ లేకపోతే శిరీష, నేను నూరుతా ఉండు కోడల.
నేను నూరుతలేను అత్తయ్య, ఎప్పుడు మేము మిక్సీలోనే కదా చేసేది. నేను నూరుతలే ఇవ్వండి.
వద్దులే, నేను నూరుతాలేమ్మా.
మెత్తగా టమాటాలు వేయమంటారు ఇంకా?
మెదిగింది ముక్కలయ్యమ్మా. వేసి నువ్వు కూడా ఒకటి చిన్న రోల్ తీసుకో. చట్నీ చేయాలంటే టమాటా చట్నీ, పల్లి గోంగూర, దోసకాయ చట్నీ, ఈ మూడు చట్నీలు రోట్లో చేసుకుంటే బాగుంటుంది. చిన్నోడికి బాగా ఇష్టం అట్లా చేస్తే.
అవునత్తయ్య, నీకు రోడ్ చట్నీలు అడుగుతారు, నా దగ్గర రో రోడ్ లేదు కదా రోట్లో చట్నీలు చేయడం.
అదే మా చిన్న కొడుక్కి సతీష్కు బాగా ఇష్టం ఉంటుంది, అట్లా చేసి పెట్టు. వాడు అన్నిట్లో ఇది మెత్తగా మెదిగితే బాగుంటుంది. కొత్తిమీర వేసిన అత్తయ్య అంటావా?
మా అత్తయ్య కళాయిలో కొంచెం గ్రేవీ ఉన్నా కూడా మొత్తం తుడిసేయమ్మా అంది. నేనైతే ఈ విధంగా తుడిచి నీట్గా క్లీన్గా గ్రేవీ ముక్కలు మొత్తం అందులో వేసా. మీ అత్తగారు కూడా మీకు ఇలానే చేస్తే మీరు కూడా ఇలానే చేయండి.
కొంచెం టేస్ట్ చూడమ్మా.
మా టమాటా చట్నీ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఒకసారి ఉప్పు చూడండి అత్తయ్య ఎలా ఉందో. టమాటా చట్నీ రోటి చట్నీ చాలా బాగుందండి. మీరు కూడా మా వీడియో చూసి ఈ విధంగా టమాటా చట్నీ అయితే నూరుకోండి, చాలా టేస్టీగా వచ్చింది. ఓకే అండి, టమాటా రోటి చట్నీ రెడీ. బాయ్ చెప్పండి అత్తయ్య. బాయ్.
బాయ్.
గిన్నెలోకి.